ఎస్, ఈరోజు వచ్చేసరికి మనకి కార్తీక పౌర్ణమి. అందరికీ ముందుగా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు.
గైస్, మా అమ్మ చేతులు నాకు అక్షంతలు పడుతున్నాయి.
అలా కూర్చొని ఊసలాడుకొని కూర్చోమని కూర్చుంటుంది.
అన్నీ కరెక్ట్గానే మేనేజ్ చేసామే, ఎలా దొరికేసాం?
ఇంట్లో ఉంది, ఒక్క పని చేయదు, అలాగని వ్లాగ్స్ తీయదు, ఏమీ లేదు. దున్న పోతన కూర్చుంటది, దున్న పోతన కూర్చుంటది.
ఇదేనా ఇదే? ఇది నేను చూడలే.
అదొకటే చెప్
ఏ ఇంకా ఇంట్లో ఎన్ని పనులు ఉన్నాయి? వదిలి నువ్వు అసలు ఏం చేసావు?
నేను.
చూసారా సార్ ఈ డబుల్ యాక్షన్?
ఓకే, దెబ్బకి మా చిన్నది ఎంత లైన్లోకి వచ్చిందో చూడండి. సో ఇప్పుడైతే రెడీ టు గో అనమాట టెంపుల్కి. ఓకే, మరి మాతో పాటు మీరు కూడా వచ్చేయండి.
నీళ్ళు కావాలి కదా మనకి,
వచ్చినాయండి, చాలా వచ్చినాయి.
ఆ?
నీళ్ళు కావాలి కదా మనకి.
ఆ, ఆ.
ఇంకా నెక్స్ట్ గుడికి బయలుదేరుతాం. భరించండి, తప్పు లేదు. Because మా కార్తీక పౌర్ణమి. సో ఇప్పుడైతే మేము గుడికి వెళ్తున్నాము. హాయ్ అండి, అందరికీ good morning. Welcome to our channel Vizag Lo Ma Lathakka. Yes, ఈరోజు వచ్చేసరికి మనకి కార్తీక పౌర్ణమి. అందరికీ ముందుగా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. లిటరల్లీ మనకి వీడియోస్ ఈ మధ్యన రావట్లేదు, షార్ట్స్ కూడా అసలు లేవు, ఏమీ లేవు అని చెప్పేసి చాలామంది నాకు మెసేజ్ చేస్తున్నారు. బట్ ఓపెన్గా చెప్పాలంటే కొంచెం హెల్త్ ఇష్యూలో ఉండటం వల్ల, కొంచెం డిస్టర్బ్డ్గా ఉండడం వల్ల నేను సరిగ్గా వ్లాగ్స్ కానీ షార్ట్స్ కానీ పెట్టట్లేదు. బట్ రెగ్యులర్గా పెట్టడానికి అయితే ట్రై చేస్తాను ఇంకా. ఎనివే, టైఫాయిడ్ వచ్చిన దగ్గర నుంచి కొంచెం సిక్ అయిపోయాను బాగా. సో అప్పటి నుంచి కొంచెం తేరుకోవటానికి టైం పడుతుంది. అండ్ ఇప్పుడు కూడా లిటరల్లీ నేను లేవడం కొంచెం లేట్ అయింది. అసలు యాక్చువల్గా కార్తీక మాసం చాలా బాగా చేసుకుందాం అని చెప్పేసి నేను అనుకున్నా. బట్ అసలు ఓపిక అండ్ నెక్స్ట్ కొంచెం బ్రెయిన్కి ఎక్కువ స్ట్రెస్ తీసుకోవడం ఇవన్నీ వల్ల నేను సరిగ్గా అంటే ఈ ఇయర్ అయితే నేను అంటే నాన్ వెజ్ అయితే తినట్లేదు, ఏం లేదు. బట్ గుళ్ళకి వెళ్ళడం, దీపాలు ఇవి కొంచెం ఇదైందనమాట. ఎనీవే ఇప్పుడైతే నేను లేచాను. మా హస్బెండ్ ఆల్రెడీ లేచారు. ఆయన ఆల్రెడీ పూజ ఇంట్లో పూజ చేసేసారు. అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే నోంబూర్లకు కూడా పాప ఆయనే కొంచెం ఇప్పుడు హెల్ప్ చేశారు. బట్ ఇప్పుడు వాళ్ళకి బూర్లేటో రాదనమాట. అండ్ నెక్స్ట్ ప్రాసెస్ అంతా కూడా రాదు. పప్పు ఉడకబెట్టడం వరకు మాత్రమే వచ్చనమాట. సో అంతవరకు ఆయన చేశారు. ఇప్పుడు నేను లేచి మిగతా ప్రాసెస్ అంతా చేయాలి. సో ఇప్పుడైతే వంటగదిలోకి వెళ్ళడానికి రెడీగా ఉన్నాను అనమాట. ఓకే, ఇప్పుడు స్నానం చేసి ఇంకా నేను వంట పనిలోకి వెళ్తాను. నెక్స్ట్ మా ఈరోజు మా నోములు ఎలా జరుపుకున్నాం ఏంటి అనేది మొత్తం టోటల్గా ఈ వ్లాగ్ అనమాట. ఎవ్రీ ఇయర్ మా మా నోంబూర్లు మీకు చూపిస్తూ ఉంటా. ఈ ఇయర్ కూడా మీకు మళ్ళీ చూపించడానికి రెడీగా ఉన్నాను అనమాట. ఓకే,
శ్రీ మైసూర్ చాముండేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ మంజునాథ్ గారు. మీరు కాల్ చేయాల్సిన నెంబర్ వచ్చేసరికి triple nine triple two four one double five. సమస్యలతో చిక్కుబడి బాధపడకండి. భూత భవిష్యత్ వర్తమానం తెలిసిన మంజునాథ్ గురూజీ తపఫలంగా పొందిన రుద్రాక్షలు కుటుంబంలో కలతలు, సంతాన వైఫల్యం, పట్టి పీడిస్తున్న అనారోగ్యం, నరఘోష, సర్పశాపం ఇలా ఎన్నో సమస్యలకి గురువుగారి దగ్గర సలహాలు ఇవ్వబడును. మరియు శివానుగ్రహమైన రుద్రాక్షను అభయంగా అందుకోండి ఉచితంగా. ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడే కాల్ చేయండి. మీ ప్రతి సమస్యకి పరిష్కార మార్గం తెలుసుకోండి.
గైస్, మా అమ్మ చేతులు నాకు అక్షంతలు పడుతున్నాయి.
కొంచెం ఇది చూడు, ఇందాక ఒత్తులు నానిపి అది తీసుకోవాలి కదా.
అలా కూర్చొని ఊసలాడుకొని కూర్చోమంటే కూర్చుంటుంది.
అన్నీ కరెక్ట్గానే మేనేజ్ చేసామే, ఎలా దొరికేసాం?
మళ్ళీ తీయ. ఇదిగో ఒత్తులు రెడీ పెట్టాను.
ఇంకేం పని లేదు, ఇంట్లో ఒక తొందర మాటే.
Ignore this guys, please.
అవును,
Okay, don't.
ఇంట్లో ఉంది, ఒక్క పని చేయదు, అలాగని వ్లాగ్స్ తీయదు, ఏమీ లేదు. దున్న పోతన కూర్చుంటది, దున్న పోతన కూర్చుంటది,
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
ఏ పని చేయదు.
ఉండు ఉండు చేస్తాను. నే ఏం చేయలేదు. ఓకే చేస్తాను. ఉన్నామా కంట్రోల్.
దాన్ని ఛానల్ ఇంప్రూవ్ చేయదు, నా ఛానల్ ఇంప్రూవ్ చేయదు. అలా ఓసీగా కూర్చొని దుప్పటి ముసుగేసుకొని తొంగు.
అవి బాగు పెడతాకి.
అవును, మరి ఇంకేం ఉండదు. పండగ పూట ఏం చేయాలి? ఆడపిల్లలందరూ నీట్గా తయారయ్యి రీల్స్ గీల్స్ అన్ని చేసుకుని ఉంటారు. ఛానల్ లేకపోయిన వాళ్ళు, ఫేమస్ అవ్వని వాళ్ళు ఓకే.
కవర్ అవ్వట్లే. ఆ, ఇప్పుడు.
నేను చూపెట్టగలను.
అవును, ఇంట్లో ఉండి ఖాళీగానే ఉంటుంది, ఏ పని చేయదు. పోనీ అలాగని ఛానల్ ఇంప్రూవ్ చేయడానికి ఏదో పని చేయదు. అలా ముసుగేసుకొని మూ మూడగలించుకొని అయితే టీవీ, లేకపోతే ఇంకా అలా ఊసలాడుకొని కూర్చుంటుంది. ఇంకేం పాట లేదు, పని చేయదు, అలాగే పనికొచ్చే పనులు చేయదు.
పని చేయను డాడీ, నాకు అదొకటే అదొకటే చెప్.
ఏంటి అంటే అది ఒక్క పనేనా? ఏ ఇంకా ఇంట్లో ఎన్ని పనులు ఉన్నాయి? వదిలేసి నువ్వు అసలు ఏం చేసావు?
నేను
చూసారా సార్ డబుల్ యాక్షన్?
పడుతుంది. వెళ్ళి సాయం చేయొచ్చు కదా. యాక్చువల్లీ ఒంట్లో బాగాలేదు కదా ఫ్రెండ్స్, కొంచెం ఏంటంటే వీక్ అనిపిస్తుంది మాట మాటకి, అందుకని ఇలా అసలు హెల్ప్ చేయట్లేదు, అందుకని తిట్టాను సూపర్ అనమాట.
నేను చెప్పే పని చేస్తే వెయ్యి రూపాయలు ఇస్తాను. నాతో కూర్చొని పిచ్చనెక్కితే మూడు వేలు ఇస్తా,
బట్ బాగా గట్టిగా తిట్టాను అందరినీ. ఇప్పుడే బీపీ ట్యాబ్లెట్ కూడా ఇప్పుడు వేసాను అనమాట.
ఐదు వేలు ఇస్తా.
ఓకే, దెబ్బకి మా చిన్నది అంత లైన్లోకి వచ్చిందో చూడండి.
అందరం పోవాలని ఫిక్స్ అయిపోయాం.
రోజుల్లో మంచిగా ముద్దుగా చెప్తే ఎవరు వినట్లేదు కదా, అందుకని
బాబు నమస్కారం. Camera one view క్లియర్గా ఉంది. కెమెరా టూ కెమెరా క్లియర్.
ఎవ్రీ ఇయర్ ప్రాసెస్ చూపిస్తాం కాబట్టి ఈసారి ప్రాసెస్ చూపించలేదు. జస్ట్ కార్తీక పౌర్ణమి రోజు మా ఇంట్లో ఏం జరిగింది అన్నదే చూపిస్తున్నా. పాపం అందరూ బలైపోయారు, ఇంట్లో మా స్వీటీతో కలిపి. స్వీటీ, రోషి, వర్షి, రెడ్డి, ఇంకా మా వారిని అయితే మార్నింగ్ మార్నింగ్ పిచ్చిగా తిట్టుతున్నా. అంత చిన్న ఫస్ట్ కాదమ్మా, పెద్దవే
మీ మీద నా మీద నువ్వు నా పేరే చెప్పాలి.
అది మీకు తీసుకోవాలి కదా.
నేను నీకు ఎంత పెద్ద స్కెచ్ చేసి ఉంచి ఏసీ అమ్మాయి కిడ్నాప్ చేయించి పోలీసులు ఆటాడించాని ఊరంతా
తీయచ్చు,
నాకు ఇప్పుడంటే మీకు ఇంకా ఎంతే వస్తుంది.
చెప్పాలి. అప్పుడే ఈ పద్ధతి మీద జాగ్రత్తగా ఉండాలనిపిస్తుంది.
పర్లేదు.
ఈ కేసు పూర్తయ్యేలాగా నేను ఒకటి పోలీసుని.
మీకు హ్యాపీ కదా అప్పుడు.
ఓకే, సో ఇప్పుడైతే ఆయిల్ వేసేసుకుంటున్నాము. నెక్స్ట్ ఇదో సోయి కూడా రెడీ అయిపోయింది. అండ్ ఇప్పుడు మాకు ఏదైతే సెపరేట్గా ఉంటాయి కదా, లైక్ గుప్పెడికి ఎంత పూర్ణం వస్తే అంత బూరి వేయటం, సో అది ఇప్పుడు నేను వెళ్ళి చేస్తాను. ఇప్పటి వరకు పిల్లలు చేశారనమాట. అండ్ ఇప్పుడైతే ఆయిల్ అయితే టోటల్గా, అంటే మాకు పెద్ద బూర్లు కాబట్టి ఆ బూర్లు కూడా మునిగేలాగా ఉండాలని చెప్పేసి ఇప్పుడు ఆయిల్ ఎక్కువ వేస్తున్నాను. ఇదంతా మళ్ళీ మనం తర్వాత వాడుకుంటాం ఒకసారి కాబట్టి ఇది. సో ఇప్పుడైతే బూర్లకి ఇది రెడీ ఆయిల్ పెట్టాను అండ్ సోయికి రెడీ అయిపోయింది. అండ్ నెక్స్ట్ ఇప్పుడు పూర్ణం ఎలా చుడతాను ఏంటని చూపిస్తాను. ఇది ప్రిపరేషన్ వీడియో అయితే కాదు, ఎందుకంటే ఆల్మోస్ట్ ప్రతి కార్తీక పౌర్ణమికి మీకు ప్రిపరేషన్ వీడియోస్ పెడుతూ వచ్చాను. బట్ ఇదైతే మాత్రం జస్ట్ కార్తీక పౌర్ణమి రోజు మా ఇంట్లో ఏం జరిగింది అనేది మాత్రమే. పాపం అందరూ బలైపోయారు ఈరోజు నా కోపానికి, ఎందుకంటే ఆకలి ఏం తినకుండా ఓ పక్క, అండ్ నెక్స్ట్ ఇది చేసి ఇరిటేటింగ్ పనులు ఓ పక్క అన్నీ అనమాట. అరే ఇంకా ఇంకా ఏం జరుగుతుందో మొత్తం అంతా కూడా రికార్డ్ అయిపోతుంటుంది చూడండి.
సో ఇప్పుడు గుప్పిడికి ఎంత పూర్ణం వస్తే అంత పూర్ణంతో బూర్లు వేయటం మాకు ఆనవాయితీ. ఒకటేమో మా అంటే మే నేను మా హస్బెండే ఇవి కట్టుకుంటాం కాబట్టి, తోరణాలు కట్టుకుంటాం కాబట్టి మా ఇద్దరి కోసమే ఈ బూర్లు అనమాట. పిల్లలకి ఇద్దరికి చెయ్యము, ఎందుకంటే మగపిల్లలు అయితే పెళ్ళిళ్ళు అయిన తర్వాత చేస్తారు మా ఇంట్లో అయితే. ఆడపిల్లలకైతే వాళ్ళ పెళ్ళిళ్ళు అయ్యాక వాళ్ళ అత్తారింట్లో ఉంటే చేస్తారు, లేకపోతే లేదనమాట. సో
అయిపోయింది.
ఏమైపోయింది?
మూడు మూడా?
మూడు మూడు ఇంకొకటి వినాయకుడికి అలా అన్నమాట.
నీకెందుకు
సో ఇప్పుడైతే మొత్తం మా పూర్ణం బూర్ల వరకు నేను చుడుతున్నాను, మిగతావన్నీ వాళ్ళు చుడతారు.
ఒకటి చేసింది
మా మొత్తం మా నా మూడు, మా హస్బెండ్వి మూడు, అండ్ నెక్స్ట్ ఏంటంటే ఒకటేమో వినాయకుడికి. వీళ్ళు గోల పెడుతున్నారని చెప్పేసి కొంచెం చిన్నవి చేస్తాను,
లేదు లేదు లేదు, చిన్నది చిన్నది అయిపోతుంది.
బాగా చిన్నదే ఇవి రెండు.
ఆ రెండు చిన్నవి అయిపోతుంది. అయితే రెండు చిన్నవి
అవే పెద్దవైపోయాయి.
ఎలా
అమ్మ, పెద్ద ఉండాలమ్మా. ఇప్పుడు తీయాలి అసలు, ఇంత తీయాలి తెలుసా?
ఇప్పుడు తీయాలి, నీ గోల తట్టుకోలేక తీసాను కానీ యాక్చువల్గా ఇంత చిన్నవా
ఇదిగో ఇంత తీయాలా, అదే దేవుడి పూర్ణం అంటారు. ఇప్పుడు ఎందుకు చేస్తారు పూర్ణాలు? మనం తగ్గించరమ్మా వర్షిగో ఇలా తీసి దాన్ని ఇలాగ ఇలా ఉండ చుట్టేసి ఎంత పూర్ణమయ్యి
అది చూపించు. అంకుల్ చూపించు. చెప్పింది.
ఒకటే ఒక రోజు తినేవారు,
What?
నీకు ఎవరికి తిని ఇవ్వకూడదు.
ఈ పూర్ణం బూరెలు ఏంటంటే మేము తప్ప ఇంకెవరికి ఇవ్వకూడదు, ఈవెన్ పిల్లలకు కూడా ఇవ్వము అనమాట. ఒకవేళ మేము తినలేకపోతున్నాం అని అంటే ఆవుకు పెట్టడం తప్పించి ఇవ్వము. అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈ నేను వండిన ఈ ప్రాసెస్ ఏంటంటే నిల్వ ఉంటాయి, వన్ వీక్ అయినా హ్యాపీగా తినొచ్చు. అందుకని వీళ్ళు ఏంటంటే ఈ పూర్ణం బూరెలు ఇప్పుడే వండుతాను కాబట్టి, పెసలతో బూరెలు అనేవి ఈ టైంలోనే వండుతాం కాబట్టి కార్తీక పౌర్ణమి రోజు వండుతాను, ఎక్కువ వండమంటారు అనమాట. సో వన్ వీక్ వరకు వీళ్ళు తింటూనే ఉంటారు. లాస్ట్ అయిపోతున్న టైంలో వాళ్ళు ఏడుపులు చూడాలి అప్పుడు మామూలుగా ఉండదు. ఎవ్రీ ఇయర్ మేము ఫేస్ చేస్తుంది. మేము అంటే అలా నిల్వ ఉండడానికి కొంతమంది ఏంటంటే పప్పులో బెల్లం దంచేసి పూర్ణం చుట్టేసి వేస్తారు, బట్ అవి <clears throat> ఎక్కువ నిల్వ ఉండవు. ఇలా పాకం పెట్టి వేస్తే ఏంటంటే ఆ పప్పును బెల్లం కలిపి పాకం పట్టి వేస్తే ఏంటంటే మనకి నిల్వ ఎక్కువ ఉంటుందన్నమాట.
ముందు కట్ చేయవలసింది
సో అందుకనే నేను ఇలా చేస్తాను. ఎనివే ఇవి మా పూర్ణం రెడీ అయిపోయింది. ఇప్పుడు బూర్ల కింద వేయటానికి నేను రెడీగా ఉన్నా, అన్న నూనె కూడా వేడెక్కిపోతుంది, నాతో వచ్చి. సో ఇప్పుడు ఫస్ట్ బూరి వినాయకుడికి దేవుణ్ణి నమస్కరించుకునేసిన యాక్చువల్లీ అయిపోయింది. ఇప్పుడు సోయిలో వేస్తాను.
మా నాన్నమ్మని తలుచుకుని వేయటం నాకు బాగా అలవాటు అండి. యాక్చువల్లీ ఏంటంటే ఆమెను తలుచుకుని వేసుకుంటే నాకు ఏ వంట అయినా సరే స్పాయిల్ అవ్వదు అని చెప్పేసి ఒక నమ్మకం. లిటరల్లీ చెప్పాలంటే మా నాన్నమ్మ నాకు తెలియదు, బట్ అదొక నమ్మకం అంతే ఫస్ట్ నుంచి. ఈ పున్నం బూర్లు వరకు మాకు బాగా వచ్చేసినాయి అసలు అంటే ఇంకా అవి ఎలాగొచ్చినా నాకు ఇంకా పట్టించుకోను. ఇవి కొంచెం మంచిగా వస్తే చాలు. ఈ బూర్ల కోసం యాక్చువల్లీ మా ఫ్రెండ్స్ చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు. Because ఎందుకంటే ఇవి కొంచెం స్పెషల్ అండి. లైక్ ఏంటంటే మామూలుగా మనం శనగపప్పు బూర్లు ఎప్పటికప్పుడు వండుకుంటాం, బట్ ఇవి కొంచెం ఏంటో ఈ టేస్ట్ కూడా ఈరోజు బాగుంటుంది చాలా. డన్, బూర్లు అయితే వేసేసాను. ఇప్పుడు అవి కలుపుకుంటాను. ఇవి వచ్చే వరకు టెన్షన్ యాక్చువల్లీ. ఇగో మొత్తానికి నాలుగు తీస్తాను, ఇంకా మూడు ఉన్నాయి, అవి తీసేస్తే పని అయిపోయింది. పెద్ద బూర్లు అయితే అయిపోయినాయండి. ఇంకా చిన్న చిన్న బూర్లు ఎలాగైనా వచ్చేస్తాయి, ప్రాబ్లం లేదు. నాకు ఆ పెద్ద బూర్లు వరకే కొంచెం టెన్షన్ అనమాట. సో మీకు ఎలాంటి నోములు ఉంటాయి, మీ ఇండ్లల్లో ఎలాంటి నోములు చేసుకుంటారు, మీ మీ పద్ధతులు ఏంటి, మీకు ఏమేమి వండుకుంటారు అంటే మా మా అక్కల అత్తగారు అయితే అరిసెలు ఇవన్నీ వండుతారు అనమాట. మా అమ్మగారికి అయితే శనగపప్పు బూరెలు, మాకు పెసల బూరెలు అనమాట. సో ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటాయి కదా. మీ ఇంట్లో మీ ఆనవాయితీలు ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే, ఇప్పుడైతే బూరెలు అయితే వేసేస్తున్నాను. ఇవన్నీ అయిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. సో ఏ నా హెయిర్ చాలా పొట్టయిపోయింది కదా. ఎస్ అవునండి, చాలా స్ప్లిటెన్స్ వచ్చినాయి అనమాట. సో అందుకనే హెయిర్ చాలా వరకు సగం వరకు కట్ చేయించాను, బట్ పెరుగుతుంది మళ్ళీ. సో ఇప్పుడైతే మీకు మా వంటలు బూరెలు ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పేసి చూపించడానికి వచ్చా. And this is my look. Sorry, ఇది శారీ యాక్చువల్లీ. మొత్తం ఫుల్ లుక్ కావాలని అంటే బయట పిల్లలు తీసినప్పుడు తీసుకున్నాం. అండ్ షార్ట్ హెయిర్తో బాగాలేదు నాకు తెలుసు, బట్ నాకు తప్పదు, ఎందుకంటే చాలా వరకు హెయిర్ మధ్య మధ్యలో కట్ అయిపోయింది అనమాట. సో ఆ కట్ అయిపోయిన హెయిర్ అంతా మళ్ళీ మనకి రికవర్ అవ్వాలి అని అంటే నేను మొత్తం స్ప్లిటెన్స్ అన్నీ కూడా తీయించేసాను అనమాట. కొంచెం కష్టమైనా కొన్ని రోజులు తప్పదనమాట. ఎనీవే ఇప్పుడైతే మీకు బూరెలు చూపిస్తాను చూడండి. బూరెలు అయితే ఇలా రెడీ అయిపోయినాయి టోటల్గా. ఇవి మా బూరెలు అండి, అందరికీ పంచేగా ఉన్నవి. ఇప్పుడు టెంపుల్కి వెళ్ళడానికి రెడీ అయిపోయారు వీళ్ళందరూ. అండ్ ఇదిగోండి పువ్వులు అన్నీ సర్దుతున్నాము. I mean మా హస్బెండ్ సర్దుతున్నారు, పంతుల్లా ఉన్నారు. అక్కడ స్వామివారికి కూడా రెడీ అయిపోయింది, వచ్చి పూజ చేసుకోవాలి. ఇక్కడ నిత్తు రెడీ అయిపోయింది. హాయ్ నిత్తు. ఇందాక నుంచి తిట్టాను కదా.
బస్ మళ్ళీ సడన్ గుర్తొచ్చింది. అండ్ చాలా రోజులకి బా ఈవిడ ఏదో చేస్తుంది. ఆవిడది ఒకటే స్టైల్ అండి, ఇలా పెట్టుకొని ఇలా అనమాట. సో ఇప్పుడైతే రెడీ టు గో అనమాట టెంపుల్కి. ఓకే, మరి మాతో పాటు మీరు కూడా వచ్చేయండి. సో ఇప్పుడైతే దర్శనంకి అయితే వచ్చాము, టెంపుల్కి వచ్చామన్నమాట. వేరే నాకు వేసారా కొందరు. ఇప్పుడైతే మొత్తం దర్శనం అయిపోయింది, ఇంటికైతే వెళ్తున్నాము. ఇప్పుడు నోము చెల్లించుకోవాలి. అండ్ జ్వాలాతోరణం కూడా లక్కీగా అయ్యింది. సో ఇప్పుడైతే ఇంటికి వెళ్ళి నోము చెల్లించుకొని ఏం చేస్తామనేది మొత్తం చూపిస్తాం.
ఇప్పుడు వచ్చేసరికి ఇవి పాతవి అనమాట. ఇవి చాలా జాగ్రత్తగా దాచుకుంటాం యాక్చువల్లీ. ఇవి పాత నోము దారాలు ఫస్ట్ ఇగో కిందన వేస్తాం అనమాట. ఇది ఇది కిందన వేసి ఇప్పుడు కొత్త నోము దారాలు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు పైన వేస్తాం అనమాట. ఇవి మాది పట్టు ఎల్ల అనమాట. ఇది పట్టు ఎల్ల యాక్చువల్లీ. ఇది ఇప్పుడు ఇప్పుడు మేము కట్టుకోవాల్సిందనమాట. సో ఇది మీదన వేస్తాం. నేను మా హస్బెండే కాబట్టి పిల్లలు కట్టం కాబట్టి రెండే అనమాట.
ఇది మా ప్రాసెస్ యాక్చువల్గా. ఇలా మొత్తం అన్నీ పెట్టుకుని ఇప్పుడు దీపారాధన చేసుకొని వ్రతం అయితే కంప్లీట్ చేసుకుంటాం, కేదారేశ్వర వ్రతం అనమాట. సో చూసారు కదా, ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్కలా ఉంటాయి. మా ఇంట్లో అయితే ఇది ఆనవాయితీ అనమాట. ఓకేనా? ఎప్పుడు మీకు పూజ చూపించలే, ఊర్లో వండడం వరకు చంద్రనవమి వరకే చూపించా. ఫస్ట్ టైం మేము ఎలా అరేంజ్ చేస్తాం ఏంటనేది ఈరోజు చూపిస్తున్నాను అనమాట. ఓకేనా?
మరలా పెద్ద తల్లి వద్దకు వెళ్ళి జరిగిన సంగతి వివరించాడు. ఆమె మరలా కొంత ధనాన్ని ఇచ్చి పంపింది. ఈ పర్యాయం కూడా మార్గమందు చోరు చోర రూపిండై శివుడు ఆ సొమ్మును తీసుకుని పోయాడు. మరలా అతడు పెద్ద తల్లి వద్దకు బయలుదేరగా అంతర్వాహిని నుండి ఈశ్వరుడు పోయి, నీవు ఎన్నిసార్లు నీ పెద్ద తల్లి వరకు సొమ్ము తెచ్చినా నీ తల్లి నీ తల్లికే దార వ్రతమును మానివేసిన కారణముగా ఆ సొమ్ము మీకు దక్కదు.
అన్ని పట్టుకున్నాను చూసావా?
Good boy. Catch పట్టింది పిల్ల.
ఏ, అన్ని రూపాయి కాయిన్తో సహా పట్టుకున్నాను.
గ్రేట్. ఈ రకంగా చంద్రనవమి కూడా కంప్లీట్ అయింది. ఇక్కడికి మన కేదారేశ్వర వ్రతం అయితే కంప్లీట్ అయిపోయినట్టే. సో ఇప్పుడైతే ఆవురవరు మనకొని చూస్తున్నారు ఒక్కొక్కరు ఎప్పుడెప్పుడు తినేద్దామా అని చెప్పేసి. మా వ్రతం అయితే అయిపోయిందండి, కేదారేశ్వర వ్రతం అయిపోయింది, చంద్రనవములు అయిపోయినాయి, గుడికి వెళ్ళి వచ్చేసాం, అన్ని పనులు అయిపోయినాయి అనమాట. సో ఇప్పుడు వెళ్ళి మా బూర్లు మేము తింటూ, అలాగే మాకు ఏంటంటే రైస్ కూడా తినొచ్చు అనమాట. సో రైస్ కూడా తినేస్తాం మేము. ఆత్రంగా ఎదురు చూస్తాం.